అనపర్తి నియోజకవర్గం రంగంపేట మండలం అచ్యుతాపురంలో డయేరియా ప్రబలడంతో వైద్య ఆరోగ్య శాఖ చర్యలు చేపట్టింది. బుధవారం, గురువారం వైద్య శిబిరం నిర్వహించే మందులను పంపిణీ చేయగా సర్వే చేపట్టి విచారణ చేపట్టారు. మంచినీటి ట్యాంకులు శుభ్రంగా లేకపోవడం, పైపు లైన్లు లీకేజీ వల్ల ఈ వ్యాధి సోకినట్లు వైద్య ఆరోగ్య శాఖ భావించడంతో నీటి ట్యాంకులు శుభ్రం చేసే పనిలో పంచాయతీ సిబ్బంది నిమగ్నమై ఉన్నారు. వ్యాధి అదుపులోనే ఉందని మండల విస్తరణ అధికారి పి వెంకటరత్నం, మండల వైద్య అధికారి వేణుశ్రీ లక్ష్మి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎక్స్ ఎంపీపీ నీలిపాల త్రిమూర్తులు, అలాగే గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ చింతపల్లి సత్యనారాయణ పాల్గొన్నారు.
చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. భోజనం చేసే ముందు కడుక్కోవాలి, మళ్ళీ బాత్రూమ్కి వెళ్ళొచ్చిన తర్వాత కడుక్కోవాలి, శుభ్రంగా కడుక్కోవాలి చేతులు అవన్నీ. ఈగలు దోమలు అసలు వాలనివ్వకండి, దోమతెరలు వాడండి, సరేనండి.
ఇలా ఊరు ఎంత బాగా అయితే చెక్ చేశారో అలా పారాలు కూడా చెక్ చేస్తే ఈగలు రాకూడదండి.
వేడిగా ఉండగా తినండి అమ్మా,
అదే మెయిన్ పాయింట్.
మెయిన్ పాయింట్ అదండి.
ఉండగా తినండి
ఏంటంటే బాధపడతారు.
మాకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదండి.
ఎవరైనా.
ఇప్పుడు చెప్పింది ఏంటంటే
కోడి పారాలు అటాక్ ఎక్కువ అని మాకు ఇక్కడ
ఎక్కువ అలాగంటే మరి వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, అయ్యి ఈగలే
అదే మీరు
అంటారండి.
ఊరి మీదకి వచ్చి పడుతుందండి.
అయ్యే
ప్రెసిడెంట్ గారు వాళ్ళు వస్తారు కదండి, వాళ్ళతో చెప్పండి ఇలాగ అక్కడ కోళ్ళ ఫారాల వల్ల ఎలా వచ్చేస్తున్నాయండి ఈగలు దోమలు అనేసి చెప్పండి.
అవి కొట్టేయండి ఊళ్ళోకి వచ్చేది. ఇప్పుడే కదా రెండు మూడు సంవత్సరాలు బుజ్జి గారు లాగే కదా వచ్చేసింది.
ఆ, అలాగని చెప్పండి. కానీ మీ వ్యక్తిగత శుభ్రత కూడా ముఖ్యం.
అవునండి.
అది మీరు శుభ్రంగా ఉండాలి, చుట్టుపక్కల కూడా శుభ్రంగా ఉంచాలి, సరేనండి.
అమ్మ కొంచెం ముగ్గది చల్లుకోండి, వాకిట్లో ముగ్గేసుకుంటారు కదా, చుట్టూరు ముగ్గది చల్లుకోండి కొంచెం.
చెత్త చెదారం కూడా ఆ డబ్బాలో ఏంటంటే నీళ్ళ లేకపోతే వాలనివ్వకూడదు.
ఏ అలా పట్టారు అమ్మ.
ఆ డ్రింక్ సీసాల్లో కూడా దోమలు అవి పుట్టేస్తాయమ్మా, ఆ డ్రింక్ సీసాలు కూడా వంపేయండి ఇలాగా.
కొంచెం సాల్ట్ ఉంటది కదా అమ్మ, ఈగలు పోవాలంటే సాల్ట్ ఉంటది కదా, సాల్ట్ కూడా చల్లుకోండి. సాల్ట్ కూడా చల్లుకుంటే ఈగలు పోతాయి, ఈగలు రావు. ఏ
ఆహార పదార్థాలు అన్నీ కూడా వేడివేడిగానే తీసుకోండి.
కొంచెం వేడిగా ఉండగా తినండి, అన్నిటి మీద మూతలు పెట్టుకోండి.
హాట్ వాటర్ తాగమనండి ముందు వచ్చాం.
చెప్పాను చెప్పామండి నిన్నంతా ఇదే పనండి మాకు, నిన్నంతా.
వేడి నీళ్ళు కాచి చల్లార్చి తాగుతున్నాను.
వేడి నీళ్ళు కాచుకుని తాగండి అమ్మా. మొత్తం అందరూ పాత నీళ్ళు ఒలిపేశారు కదా అందరూని, కొత్త కొత్తయ్యే కదా పట్టుకున్నారు, అవి కూడా కాచుకోండి, చల్లారి పెట్టుకుని తాగండి.
పంపేసాను నిన్ను కొత్తది.
ఏమన్నా అవసరమైతే రామాలయం దగ్గర పెట్టేమో.
ఎందుకంటే నిన్న తీసుకున్న నీటిలో ఇలా మొహం కడుక్కుంటారు, అందులో ఏమైనా క్రిమి ఉండొచ్చు, అది మీ నోట్లోకి వెళ్ళిపోతుంది, దానివల్ల కూడా విరేచనాలు అయ్యే ఛాన్సులు ఉన్నాయి.
ఇంత జలగలు వచ్చండి ట్యాంక్లో ఎప్పుడు వినలేదండి, ఇంత జరగలేండి.
అదిగో జలగలు ఎలగలు అవి వచ్చేస్తాయి. అమ్మా ఎప్పుడు ఎప్పుడు వంపేయండి వాటర్ అదిని.
పత్రికలు పెట్టామండి. మీకు వస్తున్నాయా, ఎవరికి వస్తలేదా అన్నారండి. ఆ ట్యాంకులో ఇచ్చి
అమ్మ క్యాంపు కూడా రామాలయం దగ్గర పెట్టాం. ఎవరికన్నా మాత్రలు కావాలంటే మేము ఇచ్చినవి కాకుండా ఇంకా ఎవరికన్నా ఏమన్నా అవసరం అయితే అక్కడికి రండి.
అక్కడే ఉంటామండి,
ఎవరు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళకండి, అర్థమైందా?
అక్కడే నర్సు గట్రా అందరూ అక్కడ డాక్టర్ గారు
ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళొద్దు, గవర్నమెంట్ గానే ఫ్రీగా ఇస్తుంది, మీ దగ్గరికే వచ్చాం.
అలాగే
అమ్మ, ఈ డయేరియాకి మీరు చేయాల్సిన పనల్లా ఏంటంటే, మా దగ్గర ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఉంటాయి.
ఏంటి
ఆ ఓఆర్ఎస్ ప్యాకెట్లు వేడి కాచి చల్లార్చిన నీళ్ళలో ఆ ప్యాకెట్ కలుపుకొని ఒక రో ఇరవై నాలుగు గంటల్లో ఒక ప్యాకెట్ తాగేయాలి, లీటర్ నీళ్ళలో కలుపుకొని. అదొక్కటే ట్రీట్మెంట్, అంతకు మించి ఏమి చేయాలి. మీరు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళారనుకోమ్మా, మీకు చాలా డబ్బులు అవుతాయి.
ఒక సెలైన్ నడితే మూడు వందలు తీసుకుంటారు.
వాళ్ళు అవసరం ఉన్నా లేకపోయినా సెలైన్ పెడతారు. దానివల్ల కిడ్నీలకి గుండెకి ప్రమాదం.
మీరు సలైన్ పెట్టించుకుంటే ఎంతో, మేము ఇచ్చే ఓఆర్ఎస్ ప్యాకెట్ తాగితే కూడా అంతే, అర్థమైందా?
తాగితే అంత.
కాకపోతే అది డబ్బులు పెట్టి కొనుక్కుంటాము, ఇది ఫ్రీగా ఇస్తాం మేము, అర్థమైందా?
ఒకవేళ ఓఆర్ఎస్ ప్యాకెట్లు, మా ఓఆర్ఎస్ఎల్ అంటే మీరు బయట కొనుక్కునే డబ్బాలు కాదు, పౌడర్.
కాబట్టి ఓఆర్ఎస్ తీసుకోండి అందరూ. మేము ఇస్తాం కదా, ప్యాకెట్లు ఇస్తాం కదా. ఒరేయ్ లేవా మన దగ్గర, తేలేదా?
గల అచ్యుతాపురం హ్యాబిటేషన్లో గత రెండు రోజుల క్రితం ఇక్కడ డయేరియా వచ్చిందనే ఒక కంప్లైంట్ రావడంతో ముందుగా హెల్త్ సిబ్బంది ఇక్కడికి వచ్చి వచ్చిన కేసుకు సంబంధించి గ్రామం అంతా కూడా సర్వేలెన్స్ చేశారు. అంటే ప్రతి ఇంటింటికి వెళ్ళి డయేరియా కేసులు ఏమన్నా ఉన్నాయా, ఇంకా ఇవి కాకుండా ఇంకేమైనా వేరే ఉన్నాయా అని చెప్పి వాళ్ళు సర్వే చేయించడం జరిగింది. సర్వేలో భాగంగా ఆరు కేసులు నమోదు అయ్యి నమోదు అయినాయి. ఈ ఆరు కేసుల్లో ఐదు కేసులు ఇక్కడనే ట్రీట్మెంట్, వాళ్ళకి పెద్ద అవుట్ ఆఫ్ డేంజర్, అదే ప్రాబ్లం ఏం లేదు. అయితే ఒక కేసు మాత్రం వాళ్ళు ఇతర అనేక ఇతర వ్యాధులు కూడా ఇన్వాల్వ్ అవడంతో వారిని జిఎస్ఎల్లో పంపించడం జరిగింది. ఇక్కడ వెంటనే నిన్నటి నుంచి పంచాయతీరాజ్ సిబ్బంది కానీ హెల్త్ సిబ్బంది కానీ ఇక్కడనే మకాం చేస్తున్నారు. హెల్త్ సిబ్బంది అయితే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి డోర్ టు డోర్ ఎవరికైనా డౌట్ ఉన్న వాళ్ళందరినీ కూడా పిలిచి ఇక్కడ హెల్త్ క్యాంప్ ఇక్కడ హెల్త్ పోస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. తరు తర్వాత పంచాయతీ నుండి ఆ ట్యాంక్ ఏరియాని ఇక్కడ వాటర్ సప్లై చేసే ట్యాంక్ ఏరియాని క్లీన్ చేయడం జరిగింది. అలాగే పైప్ లైన్స్ ఎక్కడైతే రిపేర్స్ ఉన్నాయో అవన్నీ కూడా పంచాయతీ కార్యదర్శి, ఇంజనీరింగ్ అసిస్టెంట్, అలాగే సచివాలయ సిబ్బందితో ఇక్కడ వాటిని కూడా రిపేర్స్ చేయించడం కూడా జరుగుతుంది. ఇక్కడ ప్రస్తుతం అంతా కూడా పరిస్థితి కంట్రోల్లో ఉంది. డాక్టర్ సిబ్బంది ఇక్కడే ఉండి మానిటర్ చేస్తున్నారు. అలాగే ఆర్డబ్ల్యూఎస్ వారు కూడా వచ్చారు. వారు కూడా ఇక్కడ టెస్ట్లన్నీ చేశారు. వాటర్ వాటర్ ప్రాబ్లమ్ అనేది ఇక్కడ వాటర్కి సంబంధించి ఏ విధమైన ప్రాబ్లం లేదు. అయినప్పటికీ కూడా కొన్ని శాంపిల్స్ జిల్లా కార్యాలయం కూడా పంపించడం జరిగింది. అక్కడి నుంచి కూడా ఏమైనా రిపోర్ట్ ఏదైనా వచ్చినా కూడా ఇక్కడ సిద్ధంగా అందరం కూడా ఉండడం జరిగింది. ఏ విధమైన ప్రాబ్లం ప్రస్తుతానికైతే లేదు.
అలాగే సార్, ఇక్కడ కోల్డ్ ఫార్మ్స్ గురించి ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి జనం అంటున్నారు సార్, దాని గురించి.
వాస్తవంగా ఇక్కడ అనేకమైనటువంటి కోళ్ళ ఫారాలు ఉన్నాయి. డిఎల్పిఓ గారు ఇక్కడికి వచ్చి విజిట్ చేశారు. అలాగే మా అందరికీ కూడా గౌరవ ఎమ్మెల్యే గారి నుంచి ఆదేశాలు ఉన్నాయి. వారు ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్నారు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి పెద్దలు కూడా మానిటర్ చేస్తున్నారు. ఇక్కడ మాకు ఇక్కడ మాతో పాటుగా వారు కూడా వారి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇక్కడ కోల్డ్ ఫామ్కి సంబంధించి మేము ప్రతి గ్రామ స్థాయిలో కూడా పంచాయతీ పరిధిలో కోల్డ్ ఫారాల యజమానులు యజమానులతో ఇక్కడ మీటింగ్ పెట్టి దీనిపై తీసుకోవాల్సిన చర్యలు, అంటే వాస్తవం ఇక్కడ చూస్తే దోమ ఈగలు ప్రతి ఇంట్లో కూడా ఇక్కడ ఈగలు దర్శనమిస్తున్నాయి. సో వాటిని తగ్గించడానికి ఈగల వల్ల దోమల వల్లే సాధారణ వ్యాధులు సంక్రమిస్తాయి. అయితే మరి వాటిని తగ్గించడానికి ఏం చర్యలు తీసుకోవాలనేది కోళ్ళ ఫార్మ్స్ యజమానులతో మేము ఒక మీటింగ్ ఏర్పాటు చేసి దాని మీద కూడా చర్యలు తీసుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఇతర చర్యలు అంటే శానిటేషన్కి సంబంధించి ఇక్కడ బ్లీచింగ్ ముగ్గు చల్లించడం, అలాగే ఫాగింగ్ కూడా చేయించడానికి మేము ప్లాన్ చేసుకుంటున్నాం. అవన్నీ కూడా ఇక్కడ చేసి ఇక్కడ ఈ గ్రామాన్ని ఏ విధమైన ప్రాబ్లం లేకుండా చేయాలని మేము హెల్త్, పంచాయతీరాజ్, ఆర్డబ్ల్యూఎస్ అందరూ కలిసి అలాగే ప్రజాప్రతినిధుల సహకారంతో మేము ఇట్టి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం.